Hi everyone, computer science text book for class eleven N C E R T publication సంబంధించిన ఈ టెక్స్ట్ బుక్ ఉపయోగించి ఈరోజు నుండి నేను Python క్లాసెస్ తెలుగులో స్టార్ట్ చేయబోతున్నాను. సో మీకు Python నేర్చుకోవాలని అనుకుంటే మీరు కూడా నాతో పాటుగా ఈ టెక్స్ట్ బుక్ డౌన్లోడ్ చేసుకొని నేను అప్లోడ్ చేసే వీడియోస్ చూసి చూసిన తర్వాత డైలీ కొంత సమయం కేటాయించి ఈ టెక్స్ట్ బుక్ ఫాలో అవుతూ మీరు మీ యొక్క ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ స్కిల్స్ని ఇంప్రూవ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. సో మీరు ఈ టెక్స్ట్ బుక్ డౌన్లోడ్ చేసుకోవాలి అంటే మీరు మీ యొక్క సిస్టంలో బ్రౌజర్ ఏదైనా కానీ, ఇంటర్నెట్ ఎక్స్ప్లోరర్ కావచ్చు, మొజిల్లా కావచ్చు, గూగుల్ క్రోమ్ కావచ్చు, ఓపెన్ చేసిన తర్వాత మనకి అడ్రస్ బార్లో N C E N C E R T dot N I C dot I N website address enter చేసి ఎంటర్ ఎంటర్ చేసి బార్లో ఎంటర్ చేయగానే మీకు ఈ విధంగా National Council of Education Research and Training సంబంధించిన వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. ఇందులో పబ్లికేషన్ సంబంధించిన మాడ్యూల్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత మనకి పీడిఎఫ్ వన్ టు లెవెన్ ఈ ఆప్షన్ ఉంటుంది. ఈ ఆప్షన్ చూజ్ చేసుకోగానే మనకి text book P D F one to లెవెన్కి సంబంధించిన ఈ స్క్రీన్ ఓపెన్ అవుతుందండి. ఈ స్క్రీన్లో మనకి క్లాస్ సంబంధించిన డ్రాప్ డౌన్, సబ్జెక్ట్ సంబంధించిన డ్రాప్ డౌన్, బుక్కి సంబంధించిన డ్రాప్ డౌన్ ఆప్షన్స్ వస్తాయి. ఇందులోకి వెళ్ళి మీరు క్లాస్ లెవెన్కి సంబంధించిన క్లాస్ సెలెక్ట్ చేసుకొని, సబ్జెక్ట్ వచ్చేసి కంప్యూటర్ సైన్స్ సంబంధించిన సబ్జెక్ట్ సెలెక్ట్ చేసుకొని, అండ్ బుక్ టైటిల్ వచ్చేసి computer science, computer science Urdu, computer science ఈ రెండు ఆప్షన్స్ ఉన్నాయి. సో ఇంగ్లీష్ వర్షన్ సంబంధించి కంప్యూటర్ సైన్స్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకొని గో అనగానే మనకి చాప్టర్ వైజ్గా చాప్టర్ వైజ్గా ఇక్కడ లిస్ట్ వస్తుంది. చాప్టర్ వైజ్తో పాటుగా మనకి కంప్లీట్గా డౌన్లోడ్ కంప్లీట్ బుక్ అనే ఆప్షన్ వస్తుంది. మీరు మీ సిస్టంలో కంప్లీట్గా బుక్ డౌన్లోడ్ చేసుకోవచ్చు, లేదు చాప్టర్ వైజ్గా కూడా డైరెక్ట్ వెబ్ స్క్రీన్లో కూడా ఓపెన్ చేసుకోవాలంటే ఓపెన్ చేసుకోవచ్చు. మనము కంప్లీట్గా డౌన్లోడ్ డౌన్లోడ్ కంప్లీట్ బుక్ అనగానే జిప్ ఫార్మేట్లో మనకి ఈ విధంగా బుక్ డౌన్లోడ్ అవుతుందండి. సో ఇది డౌన్లోడ్ అయిన తర్వాత ఏ ఫోల్డర్ సేవ్ అవుతుందో అక్కడ ఆ పర్టికులర్ లొకేషన్ ఓపెన్ చేసిన తర్వాత దీన్ని అన్జిప్ చేసుకోవాలి. అన్జిప్ చేసిన తర్వాత మనకి మొత్తం అందులో ఉండే చాప్టర్స్ క్లాస్ చాప్టర్ వన్ నుండి చాప్టర్ లెవెన్తో పాటు ఇండెక్స్కి సంబంధించిన చాప్టర్ కూడా అందులో పీడిఎఫ్ రూపంలో ఉంటుంది. సో మనము ఫస్ట్ పీడిఎఫ్ ఓపెన్ చేస్తే ఈ క్లా ఫస్ట్ పీడిఎఫ్ ఓపెన్ చేస్తే మనకి సో ఈ విధంగా టెక్స్ట్ బుక్ సంబంధించిన కవర్ పేజ్ ఓపెన్ అవుతుంది. కవర్ పేజీతో పాటుగా పబ్లికేషన్ డీటెయిల్స్ వస్తాయి. పబ్లికేషన్ డీటెయిల్స్తో పాటుగా ఫార్వర్డ్ నోట్ వస్తుంది. తర్వాత ఇంత కొంచెం స్క్రోల్ డౌన్ చేసుకున్న పోయిన కొద్దీ మనకి టాపిక్ వైజ్ ఇన్ఫర్మేషన్ ఇందులో ఉంటుందండి. ఇండెక్స్ అంటాం మనము, కాంటెంట్. సో ఈ బుక్లో class XI బుక్లో మనకి ఎలాంటి టాపిక్స్ ఉన్నాయో ఇక్కడ చూపిస్తుంది. సో Python రిలేటెడ్ క్లాసెస్ వచ్చేసి మనకి క్లాస్ చాప్టర్ ఫైవ్ నుండి స్టార్ట్ అవుతాయి. సో చాప్టర్ ఫైవ్కి సంబంధించింది గెట్టింగ్ స్టార్టెడ్ విత్ Python కి సంబంధించింది. So introduction to Python, Python keywords, identifiers. So తర్వాత కంటిన్యూషన్ ఉన్నాయి. తర్వాత చాప్టర్ సిక్స్లో ఫ్లో ఆఫ్ కంట్రోల్, చాప్టర్ సెవెన్లో ఫంక్షన్స్, చాప్టర్ ఎయిట్లో స్ట్రింగ్స్, చాప్టర్ నైన్లో లిస్ట్, చాప్టర్ టెన్ వచ్చేసి టపుల్స్ అండ్ డిక్షనరీ. ఇది కంప్లీట్గా బేసిక్ Python అండి. సో ఈ బేసిక్ Python సంబంధించింది కంప్లీట్ డీటెయిల్స్ మనకి క్లాస్ లెవెన్లో అవైలబుల్గా ఉన్నాయి. మీరు ఈ బుక్ డౌన్లోడ్ చేసుకొని నేను డైలీ అప్లోడ్ చేసే వీడియోస్ వింటూ ఈ బుక్ను కూడా స్టడీ చేశారనుకోండి, మీకు బేసిక్ Python మీద నాలెడ్జ్ అని వస్తుంది. సో బేసిక్ Python నేర్చుకోవడం వల్ల మీకు ఉపయోగం ఏంటి అంటే, మీరు డాటా అనలిస్ట్ కావాలనుకుంటే కంపల్సరీగా మీకు Python నాలెడ్జ్ అనేది ఉండాల్సి ఉంటుంది. అంటే డాటా అనలిస్ట్కి మెయిన్గా ఎక్సెల్, గూగుల్ షీటు, ఎస్క్యూఎల్తో పాటుగా ఒక ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ వచ్చి ఉండాలి. అయితే అది Python అన్న కావచ్చు, ఆర్ అన్న కావచ్చు. సో మనకి Python సంబంధించింది మనకి ఆల్రెడీ ఇప్పుడు కమ్యూనిటీ చాలా ఎక్కువగా ఉంది Python లో. ప్రస్తుతము డాటా అనలిస్ట్ సంబంధించి కానీ డేటా సైన్స్ సంబంధించి కానీ ఎక్కువగా ఉపయోగిస్తున్న లాంగ్వేజ్ కూడా Python అండి. సో మనకి ఆ రిసోర్సెస్ కూడా ఆన్లైన్లో చాలా దొరుకుతాయి, కమ్యూనిటీ కూడా ఎక్కువగా ఉంటుంది కాబట్టి మీరు నేర్చు మళ్ళీ ఇంకొకటి, మనము నార్మల్ English వస్తే చాలు, దీనికి పెద్ద పెద్ద IT related information మీకు IT knowledge ఉండాల్సిన అవసరం లేదు. నైన్ నాన్ IT student కూడా Python అనేది చదువుకొని నేర్చుకునే ఈజీ లాంగ్వేజ్ అనమాట. కాబట్టి సో మీరు Python నేర్చుకోవాలని అనుకుంటే సో ఈ బుక్ డౌన్లోడ్ చేసుకోండి. నేను రో మినిమం వారంలో నా నాలుగు నుండి ఐదు వీడియోస్ అప్లోడ్ చేసేలాగా ప్లాన్ చేసుకొని నా క్లాసెస్ అనేది కంటిన్యూ చేస్తాను. వీలైనంత తొందరగా ఈ ఈ చాప్టర్స్ టెన్ చాప్టర్స్ సంబంధించింది బేసిక్ Python అనేది నేనే తెలుగులో వివరిస్తానండి. సో నా వీడియోస్ ద్వారా మీకు Python నా నాలెడ్జ్ వచ్చేలాగా నేను చూసుకుంటాను. సో నాతో పాటుగా మీరు Python నేర్చుకోవాలనుకుంటున్నారా? సో ఈ బుక్ డౌన్లోడ్ చేసుకోండి. ఇక ముందు నేను అప్లోడ్ చేసే వీడియోస్ని రెగ్యులర్గా ఫాలో అవ్వడం అవుతూ మీ Python నాలెడ్జ్ అనేది ఇంప్రూవ్ చేసుకుంటారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఈ వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you to all.